సో I guess ఈ వీడియోలో వచ్చేసరికి seven twenty U C royal pass అనేది సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ యూసీకి అయితే బై చేశా. సో అది ఏ విధంగా అంటే సిక్స్టీ యూసీ ఓచర్తో. సో ఆ సిక్స్టీ యూసీ వాచర్ ఎలా వచ్చింది, ఎలా తెచ్చుకున్నాను మొత్తం లైవ్ ప్రూఫ్తో సహా మొత్తం క్లియర్గా చూపిస్తా. సో ఈ ట్రిక్ మీకు ముందే తెలుసు అండి, ఈ వీడియో స్కిప్ చేశాను గైస్. సో ఎవరికి తెలియదు వాళ్ళ కోసం మాత్రం ఈ వీడియో. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీరు ఫస్ట్ రాయల్ పాస్ ఏ సీజన్లో బై చేశారో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరు గుడ్డుకేస్తా. అండ్ మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా, సో నేను వచ్చేసరికి వన్ వీక్ గేమ్ లాగిన్ అవ్వకుండా ఉన్నాను గైస్. సో యాక్చువల్గా ఇలా వన్ వీక్ గేమ్ లాగిన్ అవ్వకుండా ఉంటే వస్తుందనేసి ఒక ట్రిక్ చెప్పా, బట్ అది నిజంగా వస్తుందా లేదా అని మాత్రం నేను కూడా ఎక్స్పెరిమెంట్ చేయలేదు. సో మీకోసం నేనైతే ఎక్స్పెరిమెంట్ చేశా. అంటే సిక్స్టీ యూసీ వచ్చి నాకు కావాలనేసి నేను ఎక్స్పెరిమెంట్ చేశా.
అది చెప్పు ముందు గాడిద.
సో మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, so seven days game login అవ్వకుండా ఎయిత్ డే గేమ్ అయితే లాగిన్ అయ్యా. సో ఇక్కడ రిటర్న్ రివార్డ్స్ అవన్నీ వస్తున్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మనకి మెయిల్లోకి వెళ్తే, సో ఇక్కడ మీకు క్లియర్గా చూడండి గైస్. సో మనకి వస్తే సిక్స్టీ యూసీ వోచర్ వచ్చింది. సో ఇక్కడ నా సజెషన్ ఏంటంటే ప్రతిసారి కూడా ఈ ట్రిక్ అయితే వర్క్ అవుతుంది. సో ఎవరైతే రాయల్ పాస్ మిషన్స్ అనేవి కంప్లీట్ అయిపోతాయి, ముందే కంప్లీట్ అయిపోతాయి కదా, కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి రాయల్ పాస్ ఇంకో వన్ వీక్లో రాబోతుంది అన్నప్పుడు మీరు ఈ ట్రిక్ అయితే యూజ్ చేయండి. సో ఒక వన్ వీక్ గేమ్ అయితే లాగిన్ అవ్వకండి, మీకు ఎందులో అయితే సిక్స్టీ యూసీ వోచర్ కావాలో అందులో గేమ్ లాగిన్ అవ్వకుండా ఉండండి. ఇంకొక అకౌంట్లో లాగిన్ అయ్యి అందులో ఆడుకోండి కావాలంటే ఈ వన్ వీక్. సో సేమ్ నేను అలాగే చేశాను అనమాట. యాక్చువల్ సెవెన్ ట్వంటీ యూసీ నా దగ్గర six hundred sixty two U C మాత్రం ఉంది, మీకు జూమ్ చేసి చూపిస్తాను. సో చూడండి. సో ఈ సిక్స్టీ యూసీ వోచర్ వల్ల సెవెన్ ట్వంటీ యూసీ పెట్టి కొనాల్సిన రాయల్ పాస్ అనేది నేను సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ యూసీ పెట్టి బై చేశాను. సో ఇలా ప్రతి సీజన్ కూడా మీరు ఈ ట్రిక్ యూజ్ చేస్తే మీ బెనిఫిట్ ఏంటంటే, number one, seven twenty U C buy చేయాల్సిన రాయల్ పాస్ అనేది తక్కువ యూసీకి బై చేసుకుంటారు, సిక్స్ సిక్స్టీ యూసీకి మాత్రమే. అండ్ సిక్స్ సిక్స్టీ యూసీ పెట్టి బై చేసినా సరే మనం మిషన్స్ అనేది కంప్లీట్ చేస్తే మళ్ళీ మనకి సెవెన్ ట్వంటీ యూసీ వస్తుంది. అంటే ఎక్స్ట్రా సిక్స్టీ యూసీ అనేది మన అకౌంట్లో యాడ్ అవుతుంది. సో ఎక్స్ట్రా సిక్స్టీ యూసీ అనేది మనం దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదనమాట ట్రిక్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుంది. నేను కూడా లైవ్ ప్రూఫ్తో సహా మాకు క్లియర్గా చూపించా. సో ఈ రాయల్ పాస్ అనేది నేను సిక్స్ హండ్రెడ్ సిక్స్టీ యూసీకి మాత్రమే బై చేశాను. నాకు వచ్చే యూసీ మాత్రం రిటర్న్ సెవెన్ ట్వంటీ యూసీ వస్తుంది రాయల్ పాస్ మిషన్స్ అని కంప్లీట్ చేస్తే. సో ఇదన్నమాట ఈ వీడియో వచ్చేసరికి. సో మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.